ఓకే. సో అయితే ఇంకొక అంశం గురించి మనం తీసుకుంటే, ప్రస్తుతం ఏవైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవటం, ఒక పక్క అసెంబ్లీ సెషన్స్ అంటే చాలా ఇంపార్టెంట్. మాకు అసలు ముప్పై తొమ్మిది మంది ముప్పై శాతం ముప్పై తొమ్మిది శాతం మంది ఓట్లు వేసి జనాలు గెలిపించారు అని చెప్పేసి చెప్పుకుంటాం. ఏదైతే మాకు ఆ ఓటు బ్యాంక్ కూడా ఉందని చెప్పుకుంటూ కూడా అసెంబ్లీకి రాకపోవటం, మాట మాటికి బెంగళూరు వెళ్ళిపోవటం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అతనికి చాలా స్పష్టంగా అర్థమైపోయింది, పదకొండు స్థానాలు నాకు ఇచ్చారు ఈ ప్రజలు. నా పరిస్థితి కూడా చూసుకుంటా ఉంటే తొంభై వేల నుంచి అరవై ఒక్క వేలకి పడిపోయింది. ఏదో చావు తప్పి కన్నులు అట్టపోయినట్టు నాలుగు లోక్సభ స్థానాలు, పదకొండు శాసనసభ స్థానాలు కూడా రావటం కూడా జరిగినాయి. ఈ పదకొండు శాసనసభ స్థానాలు, నాలుగు లోక్సభ స్థానాలకు వచ్చిన ఆధిక్యత విశాఖపట్నంలో ఒక లోక్సభ సభ్యుడు వచ్చిన ఆధిక్యత కంటే తక్కువగా ఉంది. అంటే ప్రజలు మమ్మల్ని ఏ విధంగా చూసుకున్నారో అర్థమైపోతూ ఉంది. ఏదో బేకరానికి బయటికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఉన్నాయని మేము చెబుతున్నా కూడా ప్రజలు మమ్మల్ని ఏ విధంగా తిరస్కరించారో మాకు స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు శాసనసభలో, ముఖ్యంగా శాసనసభలో ప్రతిపక్ష నేత హోదా కావాలని చెప్పి మేము పట్టుబడుతున్నాం. అది ఇస్తేనే మా నాయకుడు వస్తాడని చెప్పి నేను వస్తానని చెప్పి నేను మాట్లాడటం కూడా జరుగుతుంది. అది వాళ్ళు ఎవరైనా అర్థమైపోయింది. న్యాయస్థానానికి కూడా వెళ్ళాను, న్యాయస్థానంలో కూడా రాదని వాళ్ళకి తెలుసు. ఈ పరిస్థితుల్లో నేను గనక శాసనసభకి వెళ్తే ముఖ్యంగా ఐదు సంవత్సరాల్లో జరిగిన కుంభకోణాల గురించి వాళ్ళు ఒక్కొక్క విషయాలు అడుగుతూ ఉంటే నేను సమాధానం చెప్పలేను. బయటైతే ఏదో నాకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని నా వాళ్ళని మాత్రమే పిలుచుకొని వాళ్ళు ఎవరు ప్రశ్న అడగకుండా నేనే సమాధానం చెబుతాను కాబట్టి, నేనే మాట్లాడతాను కాబట్టి నాకు చెల్లుబాటు అవుతూ ఉంది.
ఛానల్స్. అవును.
అక్కడ వాళ్ళు అడిగితే నేను ఏం చేయాలి? రెండోది, శాసనసభని ఈరోజు నేను బహిష్కరించినందువల్ల నా శాసనసభత్వం రద్దయిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి దాని నుంచి నేను ఎలా కాపాడుకోవాలి? ఎందుకంటే మొన్న జరిగినటువంటి పులివెందుల ఉప ఎన్నికల్లో, జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఉప ఎన్నికల్లో ధరావత్తు కూడా కోల్పోయిన పరిస్థితుల్లో నా సొంత నియోజకవర్గంలో రేపు నా పరిస్థితి ఏంటి?
అవును.
కాబట్టి తెలివిగల్ల వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే కాస్త కూస్తో మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆలోచించుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప ఎన్నికలకు వెళ్ళే ధైర్యం ఎవరికి చేయరు.
అవును.
వాళ్ళ పరిస్థితి వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోతుంది కాబట్టి. లేదు ఉప ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి భావిస్తారు. ఉప ఎన్నికలకు వెళ్ళాలి అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఉప ఎన్నికలకు వస్తున్నారు, శాసనసభకి మీరు వెళ్లకుండా ఎందుకు రాజీనామా చేశారు కనుక ప్రజలు అడిగితే ఏం సమాధానం చెబుతారు వీళ్ళు? మిగిలిన పది మంది సరే ఇతను ఏదో చెప్తాడో వదిలేద్దాం, ఇతను చూసి భయమో భక్తో ఏదో వదిలేద్దాం ఆ నియోజకవర్గాన్ని వరకు.
అవును.
కానీ మిగిలిన పది నియోజకవర్గాల్లో ఎందుకు మీరు రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వస్తున్నారు అని చెప్పానంటే, మా నాయకుడికి శాసనసభలో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు అని చెప్పని వాళ్ళు చెప్పారనుకోండి.
అవును.
మరి ఇప్పుడు మళ్ళీ మీరు పదకొండు మంది గెలిచినా కూడా మీకు రాదు కదా.
అవును.
కాబట్టి మీకు ఎందుకు ఇవ్వాలని చెప్పి ప్రజలు అడిగారు అనుకోండి, ఏం సమాధానం చెబుతారు?
ఎందుకు ఓటేయాలి అని అంటే, ఎందుకు ఓటేయాలి అని అడిగితే సమాధానం ఉండదు.
అదే అదే మీకు ఎందుకు ఓటేయాలి అని చెప్పి మనకు అడిగితే సమాధానం అయితే లేదు కదా.
అవును.
కాబట్టి ఆ ధైర్యం కూడా చేస్తారని నేను అనుకోను. అందుట్లో ఇప్పుడు ఆలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి విరూపాక్ష గారు కావచ్చు, లేకపోతే ఎర్రగొండపాలెనికి సంబంధించినటువంటి తాడిపర్తి చంద్రశేఖర్ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా తొలిసారి శాసనసభకు ఎన్నికయ్యారు.
అవును సార్.
వాళ్ళ కోరికలు ఉంటాయి సహజంగా, వాళ్ళ గళం వినిపించుకోవాలని ప్రభుత్వాన్ని.
పైగా ఇప్పుడు గనక
ఇప్పుడు ఎప్పుడైనా ఒక నాయకుడు కావచ్చు, ఒక రాజకీయ నేతకి అతని ప్రతిభా పాఠవాలు ఎప్పుడు బయటకు వస్తాయి? సమర్థవంతంగా ధీటుగా ప్రతిపక్షంలో ఉండి అధికార పక్షాన్ని నిలదీసినప్పుడు, ప్రజా సమస్యల గురించి శాసనసభలో గొంతెత్తినప్పుడు, ప్రశ్నించినప్పుడు, ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టినప్పుడు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినప్పుడు నిస్సందేహంగా వాళ్ళందరూ గుర్తుపెట్టుకుంటారు.
అవును సార్. అవును సార్. అవును. అవును.
అలాగే ఆ నియోజకవర్గ ప్రజల్లో కూడా మనం అధికారంలో లేకపోయినా మన నాయకుడు మన సమస్యల గురించి శాసనసభలో ప్రస్తావిస్తున్నాడు, ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నాడు అని భావిస్తారు. నిస్సందేహంగా వాళ్ళ కలిసి మొగ్గు చూపుతారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏ పరిస్థితుల్లో రాజీనామా చేశారు అని కానీ అనుకుందాం, రాజీనామా చేస్తే ఏ పరిస్థితుల్లో చేశారు? అతను ప్రతిపక్ష నేత రాలేదు అనే ఉద్దేశంతో, జగన్ కోసం, నే మిమ్మల్ని గెలిపించింది జగన్ కోసమా మీ మా నియోజకవర్గం కోసం అని చెప్పి వాళ్ళు అడిగారు అనుకోండి, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి వాళ్ళు సమాధానం చెప్పలేరు.
కేవలం జగన్‌కి ప్రతిపక్షం అవును. ఆహా!
కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ మదన పడుతున్నారు. తొమ్మిది మంది శాసనసభ్యులు ఎదురు తిరుగుతున్నారని చెప్పి మనకు వస్తున్నట్టు సమాచారం. కాకపోతే నేను కొన్ని ప్రసార మాధ్యమాల్లో చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి. యాభై ఎనిమిది రోజు, యాభై తొమ్మిది రోజు, అరవై రోజు వెళ్ళి శాసనసభకి ముందుగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆ రిజిస్టర్లో సంతకం పెట్టి శాసనసభలో అడుగుపెట్టి నిమిషం కూడా ఉండకుండా వచ్చేస్తాడు. ఎందుకంటే శాసనసభని రద్దు చేసుకునే ధైర్యం కానీ, ఈనాటి పరిస్థితులను ఎదు ఎదుర్కొనే తెగువ కానీ, ఆ టెంపర్తనం కానీ అతని దగ్గర లేదనేది మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను.
ఓకే. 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 సో, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే పద్దాకల బెంగళూరు వెళ్తున్నారో, గతంలో పవన్ కళ్యాణ్‌ని, లోకేష్‌ని ఇలాంటి వాళ్ళందరినీ కూడా వీకెండ్ పొలిటీషియన్స్ అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు జగన్‌ని కూడా అలాగే వీకెండ్ పొలిటీషియన్ అనొచ్చా?
ఇప్పుడు జగన్ని మీరు మొట్టమొదటి నుంచి కూడా గమనిస్తే కూడా అర్థం చేసుకోండి, నేను చెప్పింది జనం వింటారు, నేనేం చేసినా జనం పట్టించుకోరు అని చెప్పే తత్వంలో ఉంటాడు.
ఒక ధోరణి.
అదే ధోరణిలో అతను కొనసాగుతున్నాడు. భవిష్యత్తులో కూడా అలానే సాగిద్ది.
ఓకే.
అంతే తప్ప ఇంకోళ్ళు అతను తెలుసు, నాకు తెలిసి ప్రసార మాధ్యమాలు చూడ్డు, అలాగే యూట్యూబ్లు చూడ్డు, పత్రికలు చదవడు.
ఓకే.
కాబట్టి అంత అతను ఏమనుకుంటున్నాడో అది చెయ్యాలి.
హ్మ్.
మిగిలిన వాళ్ళు కావచ్చు, నాయకులు కావచ్చు, అప్పుడు అధికారంలో ఉండగా అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, అతను ఏం చెప్పాడో చేయాల్సిందే తప్ప అతను ప్రశ్నించటం కానీ ఇది అని చెప్పి సలహాలు ఇచ్చే ధైర్యవంతులు కానీ ఆ పార్టీలో ఉండారని అయితే నేనైతే భావించను.
దీన్ని మొండి వైఖరి అనాలా? లేకపోతే నియంతృత్వత నియంతృత్వం లాంటి పిరికితనం.
పిరికితనం అనాలి, అంతే కదా మరి. ఇప్పుడు పరిపాలనా దక్షుడు ఏమనుకుంటాడు, నా వల్ల పొర పొరపాట్లు ఏమైనా జరుగుతున్నాయా, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారని చెప్పి వేగుల ద్వారా తెలుసుకుంటాడు.
ఓకే. ఆ!
పొరపాట్లుంటే సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, ప్రజాభిమానం పొందడానికి ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
పిరికివాడు ఏం చేస్తాడు, నేను చాలా ధైర్యవంతుడని చెప్పి అందరూ చెప్పుకోవడానికి ఎదుటాల మీద కేకలేస్తాడు, ఎదుటాల మీద దౌర్జన్యం చేపిస్తాడు, వామ్మో అతను అలాంటి వాడని చెప్పని భయంతో జనాలందరూ దూరంగా ఉంటారు. అతను అంటే చాలా ధైర్యవంతుడు చెప్పుకోవడం కోసం ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
ధైర్యవంతుడు ఎప్పుడు ఇలా ప్రవర్తించడు, ధైర్యంగా ఎదుర్కొంటాడు. ఇప్పుడు అతను చాలా పిరికివాడనైతే నేను భావిస్తున్నాను. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడు అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఈ ఇలాంటి రీజన్స్ ఉండబట్టేనే ఇప్పుడు వైసీపీ నుంచి కూడా చాలా మంది పార్టీ మారి బయటకు వెళ్ళిపోతున్నారు అనేలాగా కూడా తీసుకు
అసలు వాళ్ళని పార్టీలో చేర్చుకుంటున్నారు అంటేనే మిగిలిన ఏ పార్టీలు అయితే చేర్చుకుంటున్నారో వాళ్ళ పతనాన్ని వాళ్ళే కొందీర్చుకుంటున్నారో అయితే నేను భావిస్తున్నాను. నిస్సందేహంగా మరో ప్రత్యామ్నాయం వచ్చింది వీళ్ళు కనుక ఇలా ప్రవర్తిస్తే. వాళ్ళు ఐదు సంవత్సరాల దోపిడీకి ప్రత్యక్ష సాక్షులయ్యుండి, దాంట్లో వాళ్ళు భాగస్థులయ్యుండి, వాళ్ళు చేసిన అరాచకం అందరికీ తెలిసిన తర్వాత అలాంటి వాళ్ళని పార్టీలో చేర్చుకుంటున్నారంటే వీళ్ళ యొక్క నిబద్ధత ఏంటి ఒకసారి ఆలోచించండి. ఎందుకు చేర్చుకుంటున్నారు వాళ్ళని?
హ్మ్.
నిజంగా వాళ్ళు ప్రజల కోసం పోరాడే వాళ్ళైతే ఆ పార్టీలో తప్పులు జరిగేటప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదు? ఆ పదవిలో వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉండగా ఎందుకు కొనసాగారు? ఇష్టం లేని వాళ్ళు ముందుగా బయటకు వచ్చారు, వాళ్ళని చేర్చుకున్నారు, తప్పు పట్టాల్సిన పని లేదు, అయిపోయింది వాళ్ళ పరిస్థితి.
అవును.
కానీ మీరు నూట అరవై నాలుగు స్థానాలు వచ్చిన తర్వాత పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయిన తర్వాత ఆ పార్టీ నాయకులతో ఈ పార్టీ వాళ్ళకి పని ఏంటి చెప్పండి కాస్త.
అంటే ఈ పార్టీలో ఎమ్మెల్యేలని కానీ, మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని కానీ
అసలు వాళ్ళు ఎవరండి ఓడిపోయిన వాళ్ళు, వాళ్ళ గురించి ఏంది అసలు?
అది తీసుకోకూడదనండి.
నిస్సందేహంగా అంటే మీరు కూడా తప్పు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళని ఏ విధంగా ఇప్పుడు వాళ్ళని ఎందుకు వ్యతిరేకించారు? వీళ్ళందరూ అక్కడ ఉండి తప్పు చేశారనే కదా.
అవును. అవును.
అంటే అక్కడ తప్పు చేసిన వాళ్ళు మీ దగ్గరకు వస్తే మంచి వాళ్ళు అవుతారా, లేదంటే సమర్థులు అవుతారా?
హ్మ్.
అంటే ఇప్పుడు మీ దగ్గర గెలిచిన నూట అరవై నాలుగు మందిలో మీ వాళ్ళని తీసుకుంటున్నారంటే వీళ్ళని వద్దనుకుంటున్నారా మీరు? ఇప్పుడు ఇప్పుడున్న శాసనసభ్యుల్ని ఏ ప్రాతిపదికన తీసుకుంటున్నారో, ఎందుకు తీసుకుంటున్నారు చెప్పండి?
ఓకే.
తీసుకోవడానికి అర్థం పరమార్థం అనేది ఒకటి ఉండాలి కదా.
అవును. అవును.
వాళ్ళు ఎవరు ప్రజా సమస్యల గురించి పోరాడుతున్నారా, లేకపోతే ప్రత్యేక హోదా గురించి పోరాడుతున్నారా, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి పోరాడారా, దేని గురించి పోరాడారా అని చెప్పని, పోలవరం గురించి పోరాడారా, అమరావతి గురించి పోరాడారా, దేని గురించి పోరాడారని ఏమి పోరాడలేదు కదా వాళ్ళు.
లేదు.
మరి అలాంటి వాళ్ళని ఎందుకు చేర్చుకుంటున్నారు? ఏ ప్రాతిపదికన చేర్చుకుంటున్నారు? చేర్చుకున్న వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటి? వీళ్ళే ఉన్నారు కదా మొన్నటిదాకా ఆ పార్టీలో, ఎందుకు గెలిపించుకోలేకపోయారు అంత సమర్థులైతే? అలాంటి వాళ్ళని తీసుకొని మీరు ఏం సందేశం ఇస్తున్నారు ఈరోజు రాష్ట్ర ప్రజలకి? వాళ్ళకి మీకు వ్యత్యాసం ఏముంది? కాబట్టి వాళ్ళు ఉంటారా పోతారా, వాళ్ళు రాజకీయంగా వాళ్ళు మనుగడ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వాళ్ళ వాళ్ళని నేను తప్పట్టలేదు, పార్టీలో చేర్చుకునే పార్టీలను తప్పడుతున్నాను నేను.
అవును. ఓకే.
తీసుకున్న వాళ్ళలో చెప్పండి ఎందుకు వీళ్ళని తీసుకుంటున్నావు, దీనివల్ల ప్రయోజనం ఏంటో చెప్పండి.
అంటే వీళ్ళ వల్ల వీళ్ళని తీసుకోవడం వల్ల ప్రయోజనం పక్కన పెడితే, అంటే ఇటు వీళ్ళు అంతా కూడా పార్టీ మారాలని చూస్తున్నారంటే ఇది మునిగిపోయే పడవలాగా భావించవచ్చా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
నిస్సందేహంగా నిస్సందేహంగా.
అది నేను అడుగుతున్నాను సార్. Thank you sir.